Hi friends, kalki 2898 AD trailer release అయింది. అసలు ఈ ట్రైలర్ చూస్తున్నంతసేపు అసలు ఆ షాక్ నుంచి బయటికి రావడానికి కూడా టైం పడుతుంది అనమాట ప్రతి ఒక్కళ్ళకి. అంత అసలు సైంటిఫిక్, థ్రిల్లరు, హిస్టారికల్ రకరకాలుగా ఉంది. కానీ ట్రైలర్ మాత్రం అద్దిరిపోయింది అంతే, ఇంక అసలు తిరుగులేదు ట్రైలర్కి. ట్రైలరు చూసిన తర్వాత సినిమా మీద ఉండేటువంటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి పీక్స్ పీక్స్ పీక్స్, ఇంక నా భూతో నా భవిష్యత్తు అంత అసలు మనకు ఆ ట్రైలర్ చూస్తే తెలుగు సినిమా, హిందీ సినిమా, లేకపోతే హాలీవుడ్ సినిమా, లేకపోతే వందల కోట్ల రూపాయలతో ఇటీవల తీసినటువంటి సినిమాలలో ఒక సినిమా, ఇవన్నీ మర్చిపోతాం. అసలు నాకైతే మాత్రం సింపుల్గా చెప్పాలంటే kalki trailer చూస్తుంటే Game of Thrones, Black Panther, Avengers ఈ సినిమాలు మొత్తాన్ని మిక్సీ చేసి జ్యూస్ పట్టి బయటికి తీస్తే కల్కి ఏమో అన్న, అంటే అన్ని రకాలుగా కనిపిస్తుంది. అసలు హాలీవుడ్ సినిమాని ఒక అసలు ఆ సినిమా దానికి ఏ మాత్రం తీసిపోదు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత అసలు ఏంది ఆ విఎఫ్ఎక్స్ ఏంది, అసలు మొత్తం అసలు ఆ హైలైట్స్ ఏంటి, ఆ ఎలివేషన్స్ ఏంటి, ఆ క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్స్ ఏంటి, అసలు ఒక్కొక్క క్యారెక్టర్ని చూపిస్తున్న తీరేంటి, అసలు వేరే లెవెల్కి అంతే. నేను ఇంకొకసారి ట్రైలర్లోకి వెళ్ళిపోయి అసలు ట్రైలర్లో స్టోరీని ఏమన్నా రివీల్ చేశారా అనే దాని గురించి మీతో కొంచెం, అంటే అక్కడ చూపిస్తున్నటువంటి విషయాలు, చూపించినటువంటి విషయాలకు సంబంధించి కూడా కొంత ట్రైలర్ని చూస్తున్నంతసేపు ఈ సినిమాకు సంబంధించినటువంటి హింట్స్ ఏంటి అనేది కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, ఎస్, ప్రభాస్ సినిమాలో భైరవ అనే క్యారెక్టర్లో కనిపిస్తున్నాడు. తనకు ఒక బుజ్జి అనేటువంటి ఒక సూపర్ టెక్నికల్ సైంటిఫిక్ వెహికల్ అనేది ఒకటి ఉంటుంది. సో దాని ద్వారానే తన యొక్క జర్నీ అనేది ఉంటుంది. ఇక బుజ్జి క్యారెక్టర్ అనేది దాంట్లో వచ్చినటువంటి వాయిస్ ఓవర్స్ బట్టి అది కీర్తి సురేష్ ఆ వాయిస్ మాట్లాడిందన్న విషయం మనకు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. సో ఇక్కడ ఏంటంటే దీపికా పదుకొనేకి ఒక బాబు జన్మించబోతున్నాడు. అతను ఒక చాలా పవర్ఫుల్ వ్యక్తి, ఈ సృష్టికి అతను చాలా ఇంపార్టెంట్ అనే విషయం ఒకటి ఉంటుంది. అతన్ని కననివ్వకుండా దీపికా పదుకొనేని అటాక్ చేయాలని ఇటు శాశ్వత చటర్జీ అంటే విలను, మనకి బాలీవుడ్ విలన్ అతను. సో అతని ఒక గ్యాంగ్, ఆ విలన్ బ్యాచ్ అంతా ట్రై చేస్తూ ఉంటుంది. సో వీళ్ళ వల్ల కాక వీళ్ళు భైరవాన్ని యూజ్ చేసుకొని అది ఎట్లా అయినా సరే పట్టుకొని దీపికా పదుకొనేని పట్టుకొని ఇటు విలన్స్ బ్యాచ్ కి అప్పగించే పని కూడా భైరవాకు అప్పచెప్తారు ప్రభాస్ కి. సో కాకపోతే అక్కడ దీపికా పదుకొనేని ఎవరైతే ఆ బాబును అసలు ఆ సృష్టికి మెయిన్ కారణమైనటువంటి ఆ బాబును కనబోతున్నారో ఆమెను కాపాడటానికి ఇక్కడ అశ్వత్థామ క్యారెక్టర్ లో ఇటు అమితాబ్ బచ్చన్ అలాగే కమల్ హాసన్ క్యారెక్టర్, వీళ్ళిద్దరూ కూడా సాయశక్తుల ప్రయత్నం చేస్తుంటారు అనే దానికి సంబంధించి ఆ లీడ్ అయితే మాత్రం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇక్కడ మొత్తం కాకపోతే ప్రభాస్ ఖచ్చితంగా ఒకనొక టైంకి వచ్చిన తర్వాత అసలు దీని వెనకాల ఉన్నటువంటి ఒక విలన్ యొక్క చెడు ఉద్దేశాన్ని తెలుసుకొని ఆ తర్వాత తను కూడా మారిపోతాడా, అసలు ఏ రకంగా ముందుకు పోతుంది అనే దానికి సంబంధించి మాత్రం ఆ సస్పెన్స్ అయితే మాత్రం అట్లనే ఉంచారు. ఇక విజువలైజేషన్ గురించి మాట్లాడుకుంటే అసలు ఆ విఎఫ్ఎక్స్, అసలు ఆ మొత్తం ఆ బుజ్జి ఆ వెహికల్లో నుంచి ప్రభాసు అట్లా పైకి లేస్తున్న తీరు ఒకనొక టైంలో మాత్రం అవెంజర్స్ చూస్తున్నాం అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఆ హిస్టారికల్ బ్యాక్ డ్రాప్ ఏదైతే ఉంటుందో అది వచ్చినప్పుడు మాత్రం అసలు ఒక గేమ్ ఆఫ్ థ్రోన్స్ లాంటిది కావచ్చు, లేకపోతే మనం ఈ మధ్య కాలంలో చూసిన బాహుబలి లాంటి అసలు అది వేరే లెవెల్, ఇక వేరే సినిమాతో కంపేర్ చేయడానికి కూడా లేదు. కానీ ఒక కొత్త ప్రపంచాన్ని naag ashwin, డైరెక్టర్ naag ashwin మాత్రం ఈ సినిమా ద్వారా ఆడియన్స్ కు పరిచయం చేయబోతున్నాడని మాత్రం చాలా క్లియర్ గా కనిపిస్తుంది ఆ ట్రైలర్ చూస్తున్నంతసేపు కూడా. సో అంత సూపర్ గా ఉంది సినిమాకి సంబంధించి. ఇప్పుడు నేనైతే చెప్పానో సృష్టికి మూలమవుతున్నటువంటి ఒక బాబుని అతను పుట్టబోతుంటే ఆ విలన్ గ్యాంగ్ అంతా అతను పుట్టనివ్వకుండా చేయాలనుకోవటం, వాళ్ళు ప్రభాస్ని అంటే భైరవాను వాడుకొని ఆ పని చేయించుకోవాలనుకోవటం, కాకపోతే ఆ బాబుని జన్మించేలాగా అశ్వత్థామ క్యారెక్టర్ లో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లు ప్రయత్నం చేయటం. సో ఇదంతా వీళ్ళ మధ్య జరిగేటువంటి ఒక సంఘర్షణ. అమితాబ్ బచ్చన్ కి ప్రభాస్ కి మధ్య అసలు ఒక షాట్ ఉంటుంది. ఆ బుజ్జి వెహికల్ అట్లా స్పీడ్ గా వస్తూ ఉంటే ఒక్క తన్ను తంతి వెళ్ళిపోతుంది వెహికల్. అశ్వత్థామ అంత అసలు ఆ గ్రాఫిక్స్, అసలు ఆ షార్ట్స్ కనుక చూస్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళకి మైండ్ బ్లాకే, అంత సూపర్ గా ఉంది. ఇక ప్రతి ఒక్కళ్ళు ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇంకా సినిమాకు సంబంధించి ఇక ఫెయిల్ అనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోరు. కానీ యావరేజ్, ఫెయిల్ లేకపోతే ఇంకోటి ఇంకోటి నెగిటివ్ ఒపీనియన్స్ ఏం రావు. కానీ ఇక రికార్డ్స్ ని ఎన్ని రికార్డులను బద్దలు చేస్తుందో వెయిట్ చేయటమే తప్ప ఇంకా వేరేదే లేదు అనేది మాత్రం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఇక ఇందులో శ్రద్ధాదాస్ ఆల్రెడీ మొదటి నుంచి కూడా భైరవాతో ట్రావెల్ చేస్తుంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ తను ఒక కీ రోల్ ప్లే చేయబోతున్నాడు. అలాగే ఒక గెటప్ లో కనిపిస్తుంటుంది మనకి ఇంతకుముందు శోభ అనుకుంటా, ఆమె కూచిపూడి ట్రెడిషనల్ డాన్సర్ ఉంటుంది కదా, ఆమె పాత సినిమాల్లో కూడా యాక్ట్ చేసిన హీరోయిన్, ఆమె యొక్క క్యారెక్టర్ సంబంధించి కావచ్చు. ఇక లాస్ట్ లో కమల్ హాసన్ యొక్క ఎంట్రీకి సంబంధించి అతను మాట్లాడేటప్పుడు ఆ దీపికా పదుకొనేకి ధైర్యం చెప్తున్న విధానం, తన వాయిస్ విన్నప్పుడు మాత్రం అసలు కమల్ హాసన్ యొక్క గెటప్ చూస్తేనే, అసలు ఆ క్యారెక్టరైజేషన్ చూస్తేనే ప్రతి ఒక్కళ్ళకి మైండ్ పోతుంది. సో అంత బాగా క్యారెక్టరైజేషన్ చేశాడు. సింపుల్ గా చెప్పాలంటే ఇటు వీళ్ళు మాట్లాడుకోవటం కూడా, ఇటు పవర్స్ అంటే యూనిట్స్ లెక్క మాట్లాడుకోవటం ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా వీళ్ళు మనం మనీని ఎట్లయితే క్యాల్కులేట్ చేస్తామో వాళ్ళు ఆ హిస్టారికల్ ఆ సైంటిఫిక్ బ్యాక్ డ్రాప్ ఏదైతే ఉంటుందో దాంట్లో యూనిట్స్ లెక్క మాట్లాడుకోవటం, ఎన్ని యూనిట్స్ ఇస్తారు, ఎంత పవర్ ఉంటుంది అని మాట్లాడుకుంటుంది కొత్త కొత్త సబ్జెక్ట్ అనమాట. సో కొత్త కొత్త విషయాలను కూడా ఈ సినిమాలో naag ashwin ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు అనేది మాత్రం ఒకవైపున సైంటిఫిక్ విషయాలు, టెక్నికల్ వాల్యూస్, మరోవైపు హిస్టారికల్ బ్యాక్ డ్రాప్, వీటన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ కల్కి సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నాడు. ఒక కొత్త విధానాన్ని ప్రేక్షకుల ముందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు అనేది మాత్రం చాలా క్లియర్ గా కనిపిస్తుంది సినిమా చూసిన తర్వాత. ఇక ఇటు మిగతా క్యారెక్టర్స్ కు సంబంధించి సో ఎవరైతే ఇటు విలన్ గా శాశ్వత చటర్జీ, అసలు అతను ఒక కొత్త ఫేస్ అనమాట. మనకి టాలీవుడ్ లో ఇప్పటి వరకు నాకు తెలిసి చాలా అంటే పరిచయం అయినట్లు కూడా ఎక్కడ నాకు ఎక్కడ కనిపించింది కూడా లేదు. సో ఒక కొత్త క్యారెక్టర్ ని విలన్ లాగా తీసుకురావటం, సో అక్కడ కనిపిస్తున్నటువంటి విలన్స్ కూడా ఆ గన్స్ పట్టుకోవడం, వాళ్ళ యొక్క వాళ్ళు వాడుతున్నటువంటి వెహికల్స్ ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తున్నాయి. మొత్తానికి ట్రైలర్ మాత్రం అది ఏ ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అయినప్పటికీ ఏ లాంగ్వేజ్ లో అయినా సరే ప్రతి ఒక్కళ్ళకి మాత్రం ఖచ్చితంగా బీభత్సమైనటువంటి హైప్స్ క్రియేట్ అవుతాయి. ఇంకా ట్రైలర్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ డేనే వెళ్ళాలి ఈ సినిమాకి అన్నంత అంత దిమ్మ తిరిగిపోయేలా ఉంది సినిమా అనేది మాత్రం ఖచ్చితంగా ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. సో మరి ఈ యొక్క ట్రైలర్ చూసిన తర్వాత సినిమా మీద ఎటువంటి హోప్స్ అనేవి ఉండబోతున్నాయి అనేది మీరు ఖచ్చితంగా ట్రైలర్ గురించి ఏమనుకుంటున్నారు, ఇక మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.